హలో హాయ్ అండి. ఇది ఇంక మంగళవారం రోజు రావుకాలంలో దీపాలు పెట్టాలని నేనైతే స్నానం చేసి అయితే కనుక వచ్చేసాను అనమాట. ఇవి పట్టు శారీలోకి అనేసి ప- తీసుకున్నాను బ్యాంగిల్స్. ఇంకా పట్టు చీర కట్టింది లేదు, ఇంకా వాటి వేసింది లేదు, ఇంకా రెగ్యులర్గా వేసేస్తున్నాను. ఇంకా అయితే కనుక మనకి తమలపాకులు అయితే కనుక ఆరు తీసుకోవాలి. ఇంకా నేనైతే మా వారికి తమలపాకులు తెమ్మంటే అవి చాలా పెద్దవి అయితే ఇచ్చారనమాట, ఉండేటివి అవి అనేసి. ఇంకా పళ్ళెం అయితే కట్టుకున్నాను. దీపాలు అయితే కనుక కడిగి బోర్లు ఇచ్చాను, ఎందుకంటే నీళ్ళు అనేది వడిచిపోవాలి కాబట్టి, లేకుంటే చిట్పట్ చిట్పట్ అనేది సౌండ్ వస్తుంది కదా, అందుకనేసి అనమాట. ఇంకా పళ్ళానికి అయితే కన్నా బొట్టు పెట్టేసి ఇంకా తమలపాకులకి తొటాలు అయితే తీసేసాము. తొటాలు ఉంటే కూర్చోవండి, ఎందుకంటే నేను పళ్ళెంలో పెడుతున్నాను కాబట్టి, అట్లే డైరెక్ట్గా పెట్టలేదు కాబట్టి నాకుండే ప్లేట్లో అదే సరిపోతుంది అనమాట. ఇంకా అయితే కన్నా అన్ని ఆరు తమలపాకులకి బొట్లు అయితే పెట్టేశాను అనమాట. ఇంకైతే కన్నా దీపాలు కడిగి పెట్టుకున్నాను కదా, వీటికి నేనే పెయింట్ వేసి అయితే డిజైన్ చేసుకున్నాను. ఇంకా అయితే కన్నా వీటికి అయితే కన్నా పెట్టేసి బుడ్డొత్తులు పెట్టాను. ఎందుకనేది ఇంతకుముందు షార్ట్లో అయితే నేను చెప్పాను అనమాట. ఇంకా నెయ్యి అయితే కన్నా కరిగించలేదు, అట్లే డైరెక్ట్గా వేసేస్తున్నాను అనమాట. ఇంకా వీటిని అయితే కనుక మనకైతే మళ్ళీ వేడి మీద కరిగితే కొంచెం నిండాకైతే వేసుకోలేదనమాట, కొంచెం తక్కువగా వేసుకున్నాను. ఎందుకంటే ముక్కాలు భాగానికి మళ్ళీ కరిగితే ఆ వేడికి అనేది ఇంకా పెద్దగా స్ప్రెడ్ అవుతుంది. అంటే ఇప్పుడైతే మనం కరిగించలే కాబట్టి. ఇంకా నేనైతే మాల కూడా కట్టుకోలేదు. ఈ నేనైతే అంత పర్ఫెక్ట్గా మాల అయితే కట్టలేను, అందుకే నేను ఇట్లా డబల్ థ్రెడ్ అనేది దొరుకుతుంది మనకు మార్కెట్లోనే దొరుకుతుంది పూలు అమ్మే చోటే. ఇంకా అక్కడ తీసుకున్నాను ట్వంటీ రూపీస్. ఇంకా మాల అయితే కట్టేశాను. ఇంకా స్వామికి అయితే సమర్పించాను అనమాట. ఇంకా నేను నా నార్మల్గా చేసే పూజ అంతా చేసేసుకుని తర్వాత ఇది చేస్తానమాట. ఇంకా శూలం అవి ఎందుకంటే పెద్ద తమలపాకులు అక్కడ కొంచెం కాడలు ముదిరింటాయి కాబట్టి శూలం కూడా కూర్చోాలా, ఇంక ఎట్లలో కూర్చోబెట్టాను అనమాట. ఇంకా అయితే కన్నా స్వామిని అయితే పెట్టాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. స్వామి వచ్చిన తర్వాతే నాకు రెండోసారి చేసుకోవాలని థాట్ ఇంకా బలం అయిపోయిందనమాట. ఇంతకుముందు అయితే కన్నా ఒక కోరిక కోరుకున్నాను, సంకల్పం చేశాను అన్నాను కదా, అదైతే మాకు నెరవేరిపోయిందనమాట. మళ్ళీ ఇంకో కోరిక కోసం నేను మళ్ళీ అయితే కన్నా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకైతే పెట్టడానికి ప్రసాదం అయితే ఏం లేదు, ఇంకా కొబ్బరికాయే పెట్టాను, కొట్టి అక్కడ పెట్టి నైవేద్యంగా పెట్టాను స్వామికి. ఇంకా స్వామికి మాత్రం నేతి దీపాలు పెట్టాను. రెగ్యులర్గా అయితే మామూలు దీపాల నూనెతో అయితే కనుక పెట్టాను అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ధూపం అంటే స్వామికి చాలా ఇష్టం అనమాట. ఇంకా మన సంకల్పం చెప్పుకునేసి ఇంకా శూలం పెడతాము. ఇంకా దేవుణ్ణి పెట్టాను, నా దగ్గర ఉన్నాడు కాబట్టి నేను ఆ దీపం అయితే బుక్ చేశాను, వస్తుంది అనుకున్నాను, అదేమో రానే రాలేదు. ఈ టైంకి రావాల్సింది ఈ వర్షాల మూలంగానేమో. ఇంకా ధూపం అయితే వేసాం, స్వామికి చాలా ఇష్టము. ఇంక నేను పచ్చకర్పూరమే వాడతాను ఇంట్లో, మీరు కూడా వీలైతే పచ్చకర్పూరం వాడండి. నేనైతే డీమార్ట్లో తీసుకున్నాను ఒక డబ్బా అనమాట. అది మనకి దాదాపు ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ దాకా వస్తుందండి, అంత బాగుంటుంది అనమాట. దాన్ని ఫుల్గా ఇస్తారు, కొంచెం మీడియం సైజులో ఉంటుంది. నెక్స్ట్ షార్ట్లో మాత్రం నేను ఆ డబ్బా కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది. పచ్చకర్పూరమే ఒకవేళ కుదిరితే కన్నా వాడండి, ముద్ద కర్పూరం కన్నా బిళ్ళల కన్నా అది బాగుంటుంది అనమాట. ఇంట్లో మనకు అంతా పాజిటివ్గా ఉంటుంది. ఇంక పూజ అయితే చాలా బాగా జరిగింది. నేను ఇంకొంచెం ముందు స్టార్ట్ చేసుకుంటే బాగుండు అనిపించింది అనమాట. ఇంకా స్వామిని చూస్తానే ఉండిపోవాలనిపించింది. ఇంక.